నమస్తే and welcome to Hit T V. Kannada hero Darshan ప్రస్తుతం హాట్ టాపిక్ గా మారాడు. ఓ హత్య కేసులో ఇరుక్కోవడంతో Darshan talk of the town గా మారాడు. కన్నడ ఇండస్ట్రీలో Darshan ఎదుగుదల, డౌన్ ఫాల్ ఎలా జరిగిందనే విషయాలు ప్రస్తుతం చర్చకు వస్తున్నాయి. పవిత్రతో కనెక్షన్ ఎలా కుదిరింది, ఆమెను పెళ్లి చేసుకున్నాడా, సహజీవనం చేస్తున్నాడా అనే విషయాలు కూడా చర్చకు వస్తున్నాయి. ప్రస్తుతం హాట్ టాపిక్ గా మారిన ఈ విషయాలపై ఓ లుక్కేద్దాం. కన్నడ సినీ రంగంలో రెండు వేల రెండులో అడుగుపెట్టాడు Darshan. తక్కువ సమయంలో మంచి పాపులారిటీ సంపాదించుకున్నాడు. కా మెజెస్టిక్ అనే సినిమాలో కన్నడ ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన Darshan ఆ తర్వాత తిరిగి చూసుకోలేదు. Darshan నటించిన అనేక సినిమాలు సూపర్ హిట్ అయ్యాయి. రాబర్ట్ కఠేరా, క్రాంతి వీర, సొంగొల్లి రాయన్న, గజ తదితర సినిమాలు Darshan కు విపరీతమైన ఫాలోయింగ్ ను తీసుకువచ్చాయి. Pavithra Gowda విషయానికి వస్తే కన్నడ సినీ పరిశ్రమలో రెండు వేల పదహారులో ఎంట్రీ ఇచ్చింది. ఆ ఏడాది fifty four three twenty one అనే చిత్రంలో నటించడం ద్వారా కన్నడ సినిమా పరిశ్రమలో అడుగుపెట్టింది. ఆ తర్వాత చత్రిగాలు సార్ చత్రిగాలు, ఆగమ్య, సాఘువ దారియాలి అనే చిత్రాల్లో నటించింది. నటిగానే కాకుండా ఫ్యాషన్ డిజైనర్ గా కూడా పేరు తెచ్చుకుంది. బెంగళూరులో రెడ్ కార్పెట్ స్టూడియో పేరుతో ఫ్యాషన్ డిజైనర్ స్టూడియోను నిర్వహిస్తోంది. కన్నడ సినిమా పరిశ్రమలో ఆమె డిజైనింగ్ కు మంచి పాపులారిటీ కూడా ఉంది. గత దశాబ్ద కాలంగా పవిత్ర గౌడ్కు హీరో Darshan కు సన్నిహిత సంబంధాలున్నాయి. ఆమెకు ఓ కూతురు కూడా ఉంది. భర్తతో వివాదాల కారణంగా విడిపోయింది. బెంగళూరుకు మఖం మార్చింది. ఓ ఆడిషన్ కు వెళ్లిన పవిత్ర అప్పటి నుంచి Darshan తో కనెక్ట్ అయింది. చాలా కాలం పాటు ఈ విషయం గుట్టు చప్పుడు కాకుండా ఉంది. పవిత్ర కూతురు ఖుషి పుట్టినరోజు వేడుకల్లో Darshan పాల్గొనడం ద్వారా వారికి ఉన్న సంబంధం బయటకు వచ్చింది. అదేవిధంగా ఈ ఏడాది జనవరిలో Pavithra Gowda చేసిన ఓ రీల్ కూడా విస్తృత చర్చకు దారితీసింది. పదేళ్లు గడిచింది, శాశ్వత బంధం కానుంది అనే ట్యాగ్ లైన్ తో ఆమె పెట్టిన ఓ రీల్ కర్ణాటక వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఈ రీల్ చూసిన వెంటనే Darshan భార్య విజయలక్ష్మి తీవ్రంగా రియాక్ట్ అయ్యింది. పవిత్రపై చట్టపరమైన చర్యలు తీసుకుంటానని హెచ్చరించింది. రెండు వేల ఇరవై మూడు నవంబర్ నెలలో Pavithra Gowda కుమార్తె పుట్టినరోజు వేడుకల్లో Darshan కనిపించడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit T V.